హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మంగళగిరిలో ఉన్న బిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చేసాము. వీళ్ళు వచ్చేసరికి ఓన్ వీవర్స్ అన్నమాట. ఈ షాప్కి సంబంధించిన complete address, contact details, Google map link అయితే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా ప్యూర్ మంగళగిరి పట్టు sarees, specially lehenga sets and లంగాఓణీ సెట్స్ అయితే షేర్ చేస్తున్నాము. ఇక వీళ్ళ షాప్లో స్పెషాలిటీ ఏంటంటే ప్యూర్ మంగళగిరి పట్టు sarees, dress materials, cotton sarees కూడా అవైలబిలిటీ ఉంది. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ బిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ వాళ్ళకి ఇన్స్టాగ్రామ్లో పేజ్ కూడా ఉంది. ఆ పేజ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా ఫాలో చేయండి. వాట్సాప్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను లింక్ అనేది. వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటారు. సింగిల్ ఐటమ్ కూడా కొరియర్ ద్వారా తెప్పించుకోవచ్చు. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలకైతే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, మాది బిఎన్ఆర్ హ్యాండ్లూమ్స్ అండి, మంగళగిరి తెనాలి రోడ్లో ఉంటుంది మా షాపు. మా షాప్లో pure handloom Mangalagiri sarees, dress materials అన్నీ కూడా ఉంటాయండి. హోల్సేల్ రేట్లకే ఉంటాయండి ప్రైజెస్. మా షాప్లో సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, హోల్సేల్ ప్రైజెస్కే దొరుకుతాయండి.
ఈరోజు వీడియోలో ఫస్ట్ శారీ ఏంటిదండి కలెక్షన్?
ఈ శారీస్ వచ్చేసరికి మనకి వన్ ఫిఫ్టీ బార్డర్ వస్తాయండి.
మంగళగిరి పట్టునా లేకపోతే కాటనా అండి? ఇది మంగళగిరి పట్టు one fifty border.
పట్టే అండి, One fifty border వస్తాయండి.
ఓకే,
శారీ అంతా ప్లెయిన్ వస్తుందండి,
శారీ మొత్తం ప్లేన్, ఓన్ వీవర్సే కదండి?
ప్లెయిన్, ఓన్ వీవర్స్ అండి.
ఓకే,
దీనికి మనం ఇలా extra pen digital blouse pair చేసామండి.
అంటే శారీలో బ్లౌజ్ రాదా?
శారీలో బ్లౌజ్ వస్తుందండి, రన్నింగ్ బ్లౌజే వచ్చేస్తుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఈ శారీస్ వచ్చేసరికి మనకి మంగళగిరి హ్యాండ్లూమ్లోనే వన్ ఫిఫ్టీ బార్డర్ అండి. ఇవి బార్డర్ వచ్చేసరికి శారీ అంతా ప్లెయిన్ ఉంటుంది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే,
వీటికి
రన్నింగ్ బ్లౌజ్.
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, పళ్ళు.
పళ్ళు ఇలా లైన్స్ పళ్ళు వస్తుందండి.
ఓకే
మంగళగిరి శారీస్ అంటేనే లైన్స్ పళ్ళు వస్తాయండి అన్ని శారీస్కి. ఈ శారీస్కి మనం ఎక్స్ట్రా డిజిటల్ బ్లౌజ్ పేర్ చేసామండి. ఇలా
ఓకే, ఒక శారీకే రెండు బ్లౌజులు. ఇప్పుడు ఈ బ్లౌజ్కి సపరేట్ కాస్టా లేకపోతే ఎట్లా అండి?
రెండు బ్లౌజులు అండి, సెపరేట్ కాస్టే అండి, కాస్టే.
సపరేట్ కాస్ట్. ఈ శారీ ప్రైస్ ఎట్లా ఉంది?
Only sari price two thousand five hundred అండి.
ఓకే,
డిజిటల్ బ్లౌజ్ వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ పడుతుందండి.
సెవెన్ హండ్రెడ్ పడుతుంది కస్టమర్.
ఇలా టోటల్గా కావాలంటే త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ పడుతుంది.
ఓకే, ఇక వీటిల్లో కలర్స్ ఉంటే లేకపోతే ఎట్లా అండి?
కలర్స్ ఉంటాయండి, కలర్స్ చూపిస్తాను.
ఓకే, వీటిలో వచ్చేసరికి కలర్స్. ఈ బ్లౌజ్ అనేది సపరేట్ గా పేరప్ చేశారండి, ఎందుకంటే ఇప్పుడు ఫుల్ ట్రెండ్ కదా, చాలా మంది ఇలా డిజిటల్ ప్రింట్ అయితే అడుగుతున్నారు. మంగళగిరి ఓన్ వీవర్స్ అండి వీళ్ళు, అందుకే ఈ ప్రైజెస్ అయితే ఇస్తున్నారు. వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ మొత్తం ఉన్నాయండి. మీకు నచ్చిన శారీ తీసుకోవచ్చండి. సింగిల్ శారీ కూడా కొరియర్ ఫెసిలిటీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు.
వీళ్ళ రూట్ మ్యాప్ కూడా నేను ఫస్ట్ అయితే యాడ్ చేశానండి వీడియో డిస్క్రిప్షన్లో కూడా గూగుల్ మ్యాప్ లింక్ కూడా ఇస్తాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. నియర్ బై ఉంటే రండి, రాలేకపోతే మాత్రం కొరియర్ కూడా ఉంది. సో నో ప్రాబ్లం, ఇంట్లోనే కూర్చొని ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చండి. ఏ శారీ అయినా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంతేనండి.
శారీ ప్రైస్ అండి.
Sari price two thousand five hundred. And ఇట్లా మీకు సపరేట్గా బ్లౌజ్ కావాలంటే ఒక seven hundred rupees extra pay చేయాలి.
వీటిలో కలర్స్ అండి, నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. ఇంకా కలర్ చార్ట్ కూడా ఉంటుందండి. కొత్త కొత్త కలర్స్ వస్తూ ఉంటాయండి వీటిల్లో కూడా.
ఇప్పుడు మంగళగిరి పట్టు అసలు ఫుల్ ఫేమస్ అండి. ప్యూర్ ఇక హ్యాండ్లూమ్ శారీస్ కదండి ఇవన్నీ.
హ్యాండ్లూమ్ శారీస్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది.
శారీ ప్రైస్ వచ్చేసరికి రెండు వేల ఐదు వందల రూపాయలండి. శారీలో వచ్చిన బ్లౌజే మీరు మీరు ప్రిఫర్ చేసుకుంటే ఓకే, లేదు ఇట్లా సపరేట్ గా కొంచెం ట్రెండ్ కి తగ్గట్టు కావాలంటే seven hundred rupees extra pay చేయాలండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. నెక్స్ట్ అయితే ఇంకో కలెక్షన్ చూద్దాం.
మనకి మంగళగిరి ప్లెయిన్ పట్టు వస్తుందండి.
మంగళగిరిలోనే ప్లేన్ పట్టు.
ప్లెయిన్ పట్టు ప్లెయిన్ పట్టు మీద ఇలా మనం మిషన్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి మొత్తం. బార్డర్లో కూడా స్కాలప్ స్కాలప్ వర్క్ వస్తుంది,
ఓకే, కట్ వర్క్ కూడా వచ్చేసింది.
Cut work.
Okay,
మొత్తం శారీ అంతా ఇలాగ వస్తుందండి.
వావ్,
కొంచెం డిజైనర్ పీస్ లాగా కావాలనుకున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అనేది. రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుందండి.
రన్నింగ్ బ్లౌజ్, హ్యాండ్స్ కి కూడా చక్కగా బోర్డర్ అయితే ఇచ్చేసారు. ఇదైతే బ్యాక్ సైడ్ ఆఫ్ వర్క్ అనమాట. ఇది కలర్ కాంబినేషన్ అండి. పికాక్ బ్లూ లాగా వచ్చిందండి కలర్ అయితే, నావీ బ్లూ రాయల్ బ్లూ అట్లా కాదు.
వీటిలో కలర్స్ చూపిస్తుంది.
ఎంత పడుతుందండి ప్రైస్?
దీని price three thousand two hundred అండి.
మూడు వేల రెండు వందలు.
అవునండి.
ఓకే, వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేయండి. నేరు బంటే తప్పకుండా విజిట్ చేయండి అండి. రాలేకపోతే కొరియర్ ఉంది, సో యూజ్ చేసుకోండి.
బ్లాక్ కలర్ అండి, బ్లాక్ మీద వర్క్ బాగా ఎలివేట్ అవుతుంది.
మంచి ఆనియన్ పింక్కి వచ్చేసిందండి ఇది. కట్ వర్క్ కూడా వచ్చింది, చాలా బాగుందండి. వీటిలో కలర్స్ కూడా చూపిస్తున్నారు. స్లోగానే చక్కగా మీరు కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి గైస్ నచ్చిన వెంటనే. అండ్ ఆర్డర్ని కూడా ప్లేస్ చేసుకోవచ్చండి. మీకు ఏదైనా వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయండి?
వాట్సాప్ గ్రూప్ ఉందండి, ఇన్స్టా పేజ్ కూడా ఉంది.
ఓకే, అవి కూడా ఇద్దామండి, మనం డిస్క్రిప్షన్లో అటాచ్ చేస్తామండి లింక్స్ కూడా. ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. ఎప్పటికప్పుడు వీళ్ళ దగ్గర శారీస్ అయితే అప్డేట్ అవుతూ ఉంటాయి కాబట్టి మీకు వెంటనే వాట్సాప్ గ్రూప్స్లో కూడా అప్డేట్ అయితే ఇస్తూ ఉంటారండి. ఈ మధ్య కౌ ప్యాటర్న్ కూడా ఫుల్ ట్రెండ్ అవుతుంది కదా, వాటిల్లో కూడా మనకి మంగళగిరి పట్టు మీద వచ్చేసేయండి ఈ ప్రింట్ అనేది. ఇది ప్రింట్ కాదు, మొత్తం థ్రెడ్ వర్క్.
థ్రెడ్ వర్క్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ ప్లెయిన్ బట్ మీద మనకి మిషన్ ఎంబ్రాయిడరీ వస్తుంది థ్రెడ్ వర్క్తో. రీసెల్లింగ్ కూడా ఆప్షన్ ఉందండి.
మంగళగిరి పట్టు శారీస్ లోనే digital print, small border అండి, టూ స్మాల్ అసలు.
Digital print శారీ అంతా ఇలా డిజిటల్ వస్తుందండి ప్రింటింగ్.
ఓకే,
బ్లౌజ్ పార్ట్ అండి ఇది. బ్లౌజ్ కూడా ప్రింటింగ్ వస్తుంది.
ఓకే, ఇదంతా ఇక బ్లౌజ్,
పళ్ళు అండి ఇది.
పళ్ళు.
వీటిలో కలర్స్ చూపిస్తాను.
ఓకే, ఎంత పడుతుందండి ఈ sari price?
Three thousand five hundred అండి.
మూడు వేల ఐదు వందలు.
అవునండి.
ఓకే, వీటిల్లో కలర్ కాంబినేషన్స్ అండి. సో చక్కగా చూసుకోండి. మొత్తం డిజిటల్ ప్రింట్స్ ఇవన్నీ.
డిజిటల్ ప్రింట్స్ అండి, బాగా ట్రెండింగ్లో ఉన్నాయి డిజైన్స్ కూడా ఇవన్నీ. మీకు ఓపెన్ పిక్స్ కావాలంటే స్క్రీన్ మీద కనబడిన నెంబర్కి వాట్సాప్ చేయండి, పిక్స్ అనేది షేర్ చేస్తాను.
వీడియో కాల్ ఫెసిలిటీ ఏదైనా ఇస్తారండి?
ఆ వీడియో కాల్ ఆప్షన్ ఉందండి.
మంచి మంచి కలర్స్ ఉన్నాయండి అసలు.
ఇలా థీమ్ బేస్ అలా కూడా వస్తాయండి మనకి.
Okay,
Floral prints, Kalamkari prints, Pichwai prints.
Price ఎంత అన్నారు?
Three thousand five hundred అండి.
Three thousand five hundred.
మనకి మంగళగిరిలోనే ప్యూర్ పట్టు వస్తుందండి ఇది.
Wow, colour super colour అండి అసలు.
ప్యూర్ మనకి పట్టు పురుగుల నుంచి వచ్చే పట్టు అండి ఇది. ప్యూర్ వస్తుంది, చాలా లైట్ వెయిట్ వస్తుందండి శారీ. రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, రన్నింగ్ పళ్ళు వస్తుందండి ఇది. ఆల్ ఓవర్ బాడీ చెక్స్ వస్తుందండి మనకి. ఇలా రుద్రాక్ష బార్డర్, రుద్రాక్షలతో బార్డర్ వస్తుంది.
ఓకే, మనకి శారీ కలర్ కాంబినేషన్ అయితే ఇదండి. సింగిల్ లేయర్ అయితే ఇలా కనిపిస్తుంది కానీ కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. డార్క్ పర్పుల్ షేడ్ అండి. ప్యూర్ ఇక పట్టు శారీ అనమాట, మంగళగిరి పట్టు. ఎంత పడుతుందండి?
త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి.
మూడు వేల ఎనిమిది వందలు.
అవునండి.
ఓకే
వీటిలో కలర్స్ చూద్దాం.
ఓకే
మొత్తం చెక్స్ వస్తాయి.
ఓకే, ఇన్స్టాలో అసలు ఫుల్ ట్రెండ్ నడుస్తుందండి మంగళగిరి పట్టు, మంగళగిరి పట్టు అని చాలా మంది అడుగుతున్నారు కదండి. ఓన్ వీవర్స్ నుంచి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నామండి.
బార్డర్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటాయండి మనకి. రుద్రాక్ష కాకుండా పీకాక్ బార్డర్ కూడా వస్తుంది.
ఓకే,
ప్యూర్ పట్టు.
కలర్స్ అయితే అసలు మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయండి.
మనకి ప్యూర్ పట్టు అయితేనే ఈ షేడ్స్ వస్తాయండి. మన ఇందులో సెమీ పట్టు కూడా ఉంటాయి. ఇవి మీరు ఇప్పుడు చూపించే అయితే మనకి ప్యూర్ వస్తుంది. రెడ్ కలర్, మిర్చి రెడ్ వస్తుంది చూడు.
ఇప్పుడు రీటైలర్స్ ఎవరైనా ఉన్నా కూడా చక్కగా హోల్సేల్ ప్రైస్కి ఇస్తారండి వాళ్ళు.
ఇస్తామండి. రీసెల్లర్స్కి, ఇంటికాడ సేల్ చేసుకునే వాళ్ళకి, షాప్స్ వాళ్ళకి, బొటిక్స్ వాళ్ళకి.
అందరికి బెస్ట్ ఆప్షన్ అవుతుందండి. ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయండి. ఒకసారి మీరు షాప్కి వచ్చి చెక్ చేసుకోవచ్చు క్వాలిటీ కూడా, ప్రైజెస్. ఓకే అండి, మనకి ఇవి అవునండి, ఇప్పుడు మంగళగిరి పట్టులోనే ఇప్పుడు అంతా రాబోయే festivals కదండి, లెహంగా సెట్స్ చూపిస్తున్నాం.
lehenga sets. ఓకే, మంగళగిరి పట్టునా? Okay
ఇది థిక్ వీవింగ్ వస్తుందండి, నేత మనకి గట్టి నేత వస్తుంది.
ఓకే
మనకి దీని మీద వర్క్ అయినా ఆగుతుందండి. మొత్తం ఇది ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుంది.
four and half meters.
Three and half metres లంగా వస్తుంది, వన్ మీటర్ ఏమో బ్లౌజ్ వస్తుంది.
Okay, బ్లౌజ్ కూడా.
మనం దీనికి వచ్చేసరికి డిజిటల్ ప్రింటెడ్ ఓని సెట్ చేసామండి. ఇలా కాంబినేషన్ చూడండి, చాలా బాగుంటుంది.
వావ్,
ఇది ఇట్లా వస్తుందండి సెట్.
lehenga sets, లంగాఓణీ సెట్స్ మొత్తం ఇవే అండి. మంగళగిరి పట్టు అనమాట. ఎంత పడుతుందండి?
ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి.
నాలుగు వేల ఐదు వందలు.
మనకి బార్డర్ కూడా చాలా బిగ్ బార్డర్ వస్తుంది, అందులోనూ కూడా ఇది గట్టి నేత వస్తుందండి.
ఓకే,
వీటిలో కలర్స్ చూస్తా.
కలర్స్ కూడా ఉన్నాయండి వీటిల్లో. సో ఒకసారి చూద్దాము. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మనకి లేటెస్ట్ వీడియోస్ వస్తాయండి. ఇంకా లంగాఓణీ సెట్స్ లో కలర్స్ కూడా అవైలబిలిటీ ఉంది. ఇది వచ్చేసరికి దుప్పట, ఇది స్కర్ట్ అను విత్ బ్లౌజ్
అవునండి, ఓపెన్ పిక్స్ ఉంటాయండి ఇవన్నీ. మీకు ఓనీ ఓపెన్ చేస్తేనే మీకు లుక్ అనేది తెలుస్తుంది.
తెలుస్తుంది. అవును
అసలు లంగాకి బార్డరే హైలైట్ అండి. ఇది
అవును, డిజిటల్ ప్రింట్ అండి ఇది మొత్తం.
డిజిటల్ ప్రింట్ అండి. ఇది పిచ్ why print ఇలా మొత్తం వస్తుంది.
మనకి new year, Sankranti and mainly wedding season కూడా వస్తుందండి. ఇప్పుడు హాఫ్ శారీ ఫంక్షన్ కి కూడా చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారండి ఇలా మంగళగిరి పట్టు టైప్ లో. మళ్ళీ ఓన్లీ మనం సపరేట్ గా వెతుక్కోవాల్సిన పని లేదండి, చక్కగా వాళ్ళే సెట్ చేసేసారు. సో చూసుకోవచ్చు. ఏదైనా ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. నియర్ బై ఉన్న వాళ్ళు మీరు వస్తే చూసుకొని తీసుకోవచ్చు. రాలేకపోతే కూడా ప్రాబ్లం లేదండి. కలర్స్ లో కానివ్వండి అండ్ క్వాలిటీలో కానివ్వండి ఎలాంటి డిఫరెన్స్ ఏమీ ఉండదండి, మంచిగా ఉన్నాయి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, ఒకసారి మీరు వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. సిఓడి ఆప్షన్ అట్లా ఏం లేదు కండి.
ఆహా, క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఆన్లైన్ పేమెంట్.
ఈ లంగాఓణీ సెట్స్ అయితే చాలా లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉందండి. సో చూసిన వెంటనే మీరు ఆర్డర్ని ప్లేస్ చేస్తేనే మీ వరకు వస్తుందండి ఐటమ్ అనేది, లేకపోతే అయిపోతాయి అనమాట. సో ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ కదండి. సో చూసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. ఏదైనా ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇది ఇంకొక కలర్.
ఇది ఒకటి ఓపెన్ చేస్తాను ఓని. మీకు ఏదైనా కానీ దుప్పట్టా ఓని ఓపెన్ చేస్తేనే దాని లుక్ అనేది తెలుసు.
గ్యాప్ బార్డర్ వస్తుంది మంగళగిరి. ఇది కూడా ప్యూర్ పట్టు అండి,
మంగళగిరి ప్యూర్ పట్టు.
ప్యూర్ పట్టు.
Okay, gap border.
Gap బార్డర్లో మళ్ళీ మిడిల్లో కూడా చెక్స్ వస్తాయి, బిగ్ బార్డర్ వస్తుంది. రన్నింగ్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజే ఉంటాయండి, లైన్స్ పళ్ళు.
వావ్, రిచ్ పళ్ళు వచ్చేసిందండి.
మొత్తం శారీ అంతా ఇలాగ వస్తుంది.
బ్లౌజ్ కూడా ఇక రన్నింగ్.
రన్నింగ్ అండి.
ఓకే, ఎంత పడుతుందండి అసలు ప్రైస్ ఇది?
ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ అండి.
నాలుగు వేల రెండు వందలు.
మనకి ఇది కూడా డబుల్ వీవింగ్ వస్తుంది, నేత కూడా
ఓకే, వీటిల్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
ఉన్నాయండి, కొంచెం లిమిటెడ్గా ఉన్నాయి. మనకి వస్తూ ఉంటాయి వీవింగ్ లూమ్స్ నుంచి వస్తూ ఉంటాయి కలర్స్. మీరు ప్రజెంట్ మీరు చూసేసరికి కలర్స్ లేకపోయినా మెసేజ్ వాట్సాప్లో కలర్స్ పెడతాం. లాంగ్ ఫ్రాక్స్ కూడా యూస్ చేయొచ్చండి, చాలా
కస్టమైజేషన్ కూడా తీసుకుంటున్నారండి ఇప్పుడు. Lehengas, long frocks, mom and daughter combos కూడా యూజ్ చేస్తున్నారండి.
యూస్ చేసుకోవచ్చు.
బోర్డర్స్ అన్నీ సేమే కదా?
బార్డర్ సేమ్ అండి, కొంచెం లైట్గా వేరియేషన్ ఉంటుంది బార్డర్స్లో.
ఓకే, అసలు వీడియోలో కంటే కూడా ఒరిజినల్గా షైనింగ్ తెలుస్తుందండి బాగా. ప్రైస్ ఇంకొకసారి.
ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి, four thousand two hundred.
Okay,
Pure పట్టు వస్తాయి శారీస్,
మంగళగిరిలో ప్యూర్ పట్టు.
ప్యూర్ పట్టు గట్టి నేత వస్తాయండి
ఓకే,
మనకి. ఇవన్నీ చాలా రిచ్ కాన్సెప్ట్లో వస్తాయండి. మొత్తం ఇలా శారీ అంతా చెక్స్ వస్తుంది, రిచ్ పళ్ళు,
పళ్ళు కూడా ఇక రిచ్ పళ్ళు వస్తుంది.
శారీ అంతా చెక్స్, బిగ్ బార్డర్ వస్తుంది. బార్డర్కి చెక్స్కి మధ్యలో బుట్టాస్ వస్తాయి. రన్నింగ్ బ్లౌజ్ అండి వీటికి.
ఇది పళ్ళు. ఓకే, అసలు ఎంత పడుతుందండి ఈ శారీ?
ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి ఇది,
నాలుగు వేల రెండు వందలు,
ఆరు వందలు.
నాలుగు వేల ఆరు వందల రూపాయలండి. ఇంకా వీటిలో కలర్స్ వచ్చా లేకపోతే ఎట్లా అండి?
కలర్స్ ఉన్నాయండి వీటిలో, కలర్స్ ఉన్నాయి, ప్యాటర్న్స్ కూడా మారుతూ ఉంటాయి.
ఓకే, ఇవన్నీ ఇక వీటిలో కలర్ కాంబినేషన్స్ అండి. ఇదైతే ప్యారెట్ గ్రీన్ లాగా వచ్చేసింది అనమాట. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నేర్పింటారండి వాట్సాప్ గ్రూప్స్ కి అండ్ Instagram పేజ్ లింక్ కూడా డిస్క్రిప్షన్ ఇస్తున్నానండి, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా జాయిన్ అవ్వండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ శారీస్ కలెక్షన్స్ సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా వీళ్ళు చక్కగా ఇస్తూ ఉంటారండి. సో that మీరు వెంటనే చూసుకొని శారీస్ ఏదైనా కావాలన్నా ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. ఇంటి దగ్గర ఎవరైనా ఎవరైనా శారీ బిజినెస్, మంగళగిరి పట్టు, కాటన్, డ్రెస్ మెటీరియల్స్ ఇట్లా మంగళగిరికి సంబంధించినవి ఏదైనా హ్యాండ్లూమ్ శారీస్ ఇక్కడ అవైలబిలిటీ ఉంటుంది. మంచి రీజనబుల్ ప్రైజెస్ అండి.
ఈ శారీ చూడండి, ఇది కొంచెం మారుతుంది, బిగ్ బార్డర్ వస్తుంది. శారీ అంతా ఇలా బొట్టాస్ వస్తాయి క్రాస్గా.
ఓకే,
శారీ ఓపెన్ చేస్తాను. ఇవన్నీ కూడా ఒకటే రేంజ్లో ఉంటాయండి, ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ రేంజ్లోనే.
నాలుగు వేల ఆరు వందల రూపాయలండి ఇది శారీ ప్రైస్. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ వస్తుంది కదండి, మనం చూడడానికి కంటే కూడా మంగళగిరి పట్టు కట్టుకున్న తర్వాత ఆ లుక్ చాలా రిచ్గా కనిపిస్తుందండి. దట్టు ఏంటంటే ఓన్ వీవర్స్ కాబట్టి ఈ ప్రైజెస్ అండి. ఇవి షోరూమ్స్కి వెళ్ళినా మీరు బయట ఎక్కడ తిరిగినా కూడా చాలా ఎక్కువ ప్రైజెస్ ఉంటాయండి.
ఈజీగా టెన్ థౌజండ్ ఉంటుందండి ఈ శారీస్ అయితే.
అవును, ప్యూర్ పట్టు అండి. అసలు కలర్ కాంబినేషన్స్, ఆ షైనింగ్ రియల్లీ చాలా బాగుందండి. వావ్, ఇది కూడా స్మాల్ బార్డర్ వచ్చేసిందండి. ఇంకా పెద్దవాళ్ళు కూడా బాగా లైక్ చేస్తారు. Small borders, medium border and big borders, dress materials అన్నీ ఉంటాయండి ఇక్కడ.
థౌజండ్ రూపీస్ కాడ నుంచి స్టార్ట్ అవుతుందండి మనకి పట్టులో శారీస్. మీకు అప్ టు సిక్స్ థౌజండ్ వరకు శారీస్ ఉంటాయండి.
ఓకే
మనకి డ్రెస్ మెటీరియల్స్ కూడా అవైలబుల్ ఉంటాయి, పట్టు మంగళగిరి పట్టు, మంగళగిరి కాటన్ కూడా. మీకు వీడియోలు ఏంటంటే లిమిటెడ్ వరకే చూపిస్తున్నాము. మీకు ఇంకేమైనా రిక్వైర్మెంట్ ఉంటే వాట్సాప్ చేయండి, మీకు ఏం కావాలన్నా కానీ ఫొటోస్ సెండ్ చేస్తాం.
ఓకే, ఇవన్నీ ఇక వీటిల్లో కలర్ కాంబినేషన్స్.
మంగళగిరి పట్టులోనే స్క్రీన్ ప్రింట్స్ అండి ఇవి.
Okay, screen print
screen print అండి. శారీ అంతా ఇలా వస్తుంది ప్రింటింగ్.
కౌ ప్యాటర్న్ బాగుంది. అసలు బార్డర్ భలే ఎలివేట్ అవుతుందండి. ఇది blouse part.
Blouse plain
Okay, hands కి కూడా బార్డర్ వస్తుందండి.
వస్తుంది.
ఇది రిచ్ పళ్ళు వస్తుంది, లైన్స్ వచ్చేసాయండి. ఇది కూడా ప్యూర్ మంగళగిరి పట్టు మీద స్క్రీన్ ప్రింటింగ్.
Screen prints
okay, ఎంత పడుతుందండి ఇది price?
two thousand eight hundred అండి. వీటిలో కలర్స్ చూపిస్తాను.
రెండు వేల ఎనిమిది వందలు. ఓకే, ఇక వీటిల్లో కలర్స్ అండి. మొత్తం కూడా ప్రింట్ అయితే అసలు చాలా బాగుందండి.
బార్డర్స్ కూడా మారుతూ ఉంటాయండి మనకి.
ఈ ప్రింట్ మారింది, మళ్ళీ బటర్ఫ్లైస్ లాగా వచ్చేసాయి. మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చండి.
సిల్వర్ బార్డర్స్, గోల్డ్ బార్డర్స్ రెండు ఉంటాయి. బార్డర్ డిజైన్ కూడా మారుతుంది.
ఇక వీటిల్లో కలర్ కాంబినేషన్స్, ప్రింట్స్ అండి ఇవన్నీ. ప్రైస్ ఎంత అన్నారండి ఇది?
టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి.
రెండు వేల ఎనిమిది వందలు. షైనింగ్ మాత్రం చాలా బాగుందండి. ఇదైతే పికాక్ ప్యాటర్న్ వచ్చేసింది అనమాట. ఇదైతే ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. ప్రింట్ అనేది కూడా చక్కగా మారుతూ వస్తుందండి. డిజైన్స్ కూడా చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ కోసం నేను తీసుకోవచ్చండి.
మంచి ఎల్లోయిష్ కి హైబిస్కస్ డిజైన్ వచ్చిందండి. ఏ శారీ అయినా తీసుకోవచ్చండి, కేవలం రెండు వేల ఎనిమిది వందల రూపాయలు. ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉందండి, మీరు స్టోర్కి వస్తే విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూద్దాం.
బార్డర్ ఉండదండి వీటికి, జరీ బార్డర్, టెంపుల్ బార్డర్ వస్తుంది.
ఓకే, టెంపుల్ బార్డర్. ఇది పళ్ళు పాట వస్తుందండి. ఇక శారీ అంతా బ్లూ కలరా?
బ్లూ అండి, మనకి కల్నాథ్ షేడ్ వస్తుంది, పింక్లో బ్లూ
ఓకే, కలనేత. ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్.
కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది వీటికి.
ఓకే, శారీ కలర్ కూడా కలనేత షేడ్ అండి, భలే కనిపిస్తుంది అసలు వీడియోలో కూడా. ఎంత పడుతుందండి?
ఎయిటీన్ హండ్రెడ్ అండి.
పద్దెనిమిది వందలు.
అవును, మంగళగిరి పట్టే అండి.
ఇది కూడా మంగళగిరి పట్టు వస్తుందా లేకపోతే ఎట్లా? మంగళగిరి పట్టు. ఓకే, వీటిల్లో వచ్చేసరికి కలర్స్ కూడా అవైలబిలిటీ ఉందండి. సో చూస్తున్నారు కదా, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. కలెక్షన్ ఎలా అనిపించింది కమెంట్ చేయండి. నియర్ బై ఉంటే తప్పకుండా రండి, మీరు వస్తేనే కలెక్షన్ చూసుకోవచ్చండి. ఇంటి దగ్గర శారీ బిజినెస్ మెయింటైన్ చేస్తూ మంగళగిరి ఓన్ వీవర్స్ నుంచి తీసుకుందాం అనుకుంటున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా తప్పకుండా విజిట్ చేయండి. ఇక రాలేని వాళ్ళ కోసం సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. కలర్ కాంబినేషన్స్ అయితే మనకి కలర్స్ చూస్తున్నారు కదండి, ఎగ్జాక్ట్ గా వస్తాయి అనమాట. సూపర్ అండి అసలు శారీ, పళ్ళు, బ్లౌజ్ ఇది బాగుందండి. ప్రజెంట్ అయితే ఫుల్ ట్రెండింగ్ లో ఉందండి మంగళగిరి పట్టు. సో చాలా మంది అడుగుతున్నారండి మంగళగిరి పట్టు చూపించండి అని చెప్పేసి. ఇక్కడైతే చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయండి.
వీటిలో ఇంకా కలర్ ఆప్షన్ ఉంటుందండి. మనకి లో బడ్జెట్లో పెట్టుబడులకు కూడా బాగుంటాయండి ఇవి.
Cotton, Mangalagiri cotton, khadi cotton.
Mangalagiri cotton, khadi Cotton వస్తుందిలేండి. ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి మనకి, చాలా స్మూత్ ఉంటుంది క్లాత్.
అవును,
మనకి ఖాదీ కాటన్ మీద డిజిటల్ ప్రింట్స్ అండి ఇవి.
ఓకే, డిజిటల్ ప్రింట్ వస్తుంది.
థీమ్ డిజైన్తో ఇలా రామాయణ థీమ్ అలా వస్తుంది.
బోర్డర్ కూడా చాలా బాగుందండి అసలు. ఇది పళ్ళు పాట.
పళ్ళు పార్ట్ అండి ఇది.
ఓకే
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది.
ఓకే, ఎంత పడుతుందండి ఇది Price?
Two thousand two hundred అండి.
రెండు వేల రెండు వందలు.
అవునండి అండి.
కలర్స్. ఓకే,
బార్డర్స్ కూడా మారుతూ ఉంటాయండి మనకి, స్మాల్ బార్డర్స్ బిగ్ బార్డర్స్ కూడా వస్తాయి.
అసలు బాగుందండి. ఇక ప్యూర్ ఖాదీ కాటన్ అనమాట. ప్రింట్లు చూస్తున్నారా అసలు చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్ అసలు కలెక్షన్. ఇదైతే బర్డ్స్ ప్రింటింగ్ వచ్చింది.
చాలా వెయిట్లెస్ ఉంటాయండి మనకి. మనకి ఇది హండ్రెడ్ కౌంట్ వస్తుంది శారీ.
ఓకే, అసలు కలర్స్ కూడా మంచి మంచి షేడ్స్ ఉన్నాయండి. ప్రింట్లు కానివ్వండి, ఆ కలర్స్ ఓన్ వీవర్స్ అండి, చక్కగా ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి మీరు చక్కగా తీసుకోవచ్చండి.
సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారండి. సో తప్పకుండా ఆర్డర్ని ప్లేస్ చేయండి మీకు నచ్చితే కనుక. వీళ్ళకి సంబంధించిన WhatsApp groups links and Instagram page link కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఫాలో చేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు.
ఇవి
పెన్ కలంకారీ దుప్పటాస్.
పెన్ కలంకారీ ప్యూర్ వస్తుందండి మనకి. ఇంకా ఇది మిల్క్ బర్డ్ వస్తుంది, హ్యాండ్ పెయింటెడ్ వస్తుంది.
ఓకే, ఎంత పడుతుందండి?
సిక్స్టీన్ హండ్రెడ్ అండి దుపట్టా.
పదహారు వందలు. ఓకే, రెండున్నర వస్తుందా ఎట్లా అండి ఇది?
టూ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుందండి పక్కా.
పక్కాగా టూ అండ్ హాఫ్. ఓకే,
కంప్లీట్గా హోల్సేల్ ప్రైస్ అండి సిక్స్టీన్ హండ్రెడ్ అనేది.
ఇవి లెహంగా మీద కానివ్వండి, లంగాఓణీ సెట్స్, క్రాప్ టాప్స్ దేనికైనా మ్యాచింగ్ చేసుకోవచ్చు అండి. ఇవి దుప్పటాస్, లాంగ్ డ్రెస్సెస్. ఇప్పుడు చాలా మంది ఇలాగే కదండి కాంట్రాస్ట్ అయితే యూజ్ చేస్తున్నారు. సెలబ్రిటీస్ తో ఎక్కువగా మనం కనిపిస్తున్నారండి ఈ దుప్పటాస్ అయితే. అసలు ప్రింటింగ్లు చాలా బాగున్నాయండి. ఎల్లో మనకి దేనికి దానికే ప్యాటర్న్స్ అయితే మారుతూ వస్తున్నాయండి. ఏదైనా తీసుకోవచ్చు. పదహారు వందలు. వావ్, మంచి డార్క్ పర్పుల్ షేడ్ మీద ఎల్లో అండి ఇది.
పిష్వై డిజైన్ వస్తుందండి కూడా ఉంటుందండి.
ఓకే, ఫ్యాబ్రిక్ కూడా.
మనకి బ్లౌజెస్కి ఓనీ కూడా సెట్ అవుతుంది.
పర్ మీటర్ ఎంత అండి అసలు ఇవి?
ట్వెల్వ్ హండ్రెడ్ అండి ఇది metre.
Twelve hundred rupees. Okay, వీడియోని లైక్ చేయండి అండి, షేర్ చేయండి. ఈ ఫ్యాబ్రిక్ చూసారా, చాలా బాగుందండి. ఇది బ్లౌజెస్కి వేటికైనా యూజ్ చేసుకోవచ్చు, కస్టమైజేషన్ కూడా తీసుకోవచ్చు అండి.
మనకి ఇంకా ప్యూర్ వచ్చేస్తుందండి మనకి ఇది పెన్ కలంకారీ.
ఏదైనా పర్ మీటర్ పన్నెండు వందలు.
అవునండి.